కాదు, మాకు ఇంకొక అపరమేధ ఉన్నాడు జర్నలిస్ట్ సాయి. రోజుకు ఒక వంద వీడియోలు అప్లోడ్ చేస్తాడు. వంద, ఒకటి కాదు రెండు కాదు వంద. నిన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం, సోషల్ మీడియా మొత్తం జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ దొంగతనం చేశాడు, ఫర్నిచర్ దొంగ, ఫోటోలతో సహా వీడియోలతో సహా సచివాలయం సెటప్ కొంప ఆ కొంపలో వేసుకున్నాడు తాడేపల్లి కొంపలో అని కాంట్రించి మొఖాలు ఉమ్మేస్తున్నా సరే ఒక్క వీడియో అంటే ఒక్క వీడియో. ఏవయ్యా జగన్మోహన్ రెడ్డి, సచివాలయంలో ఉండాల్సిన ఫర్నిచర్ మొత్తం నీ కొంపలో ఎందుకుంది? తప్పు కదా. అది కూడా నీ సొంత కొంపకే ప్రభుత్వ సొమ్ముతో హంగు ఆర్భాటాలు ఏమిటి? కిటికీలు కానీ బాత్రూమ్లు కానీ కమోడ్లు కానీ వాటికి ఇంచుమించు కోటికి పైగా జీవులతో సహా ఉన్నాయన్నీ కూడా కోటికి పైగా తినేసాడని ఒక్క వీడియో అంటే ఒక వీడియో చేయలే. ఏ పెద్ద పెద్ద పాఠాలు చెప్తావు కదా, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ నాయకుల పైన కానీ తెలుగుదేశం పార్టీ పైన కానీ ఒక చిన్న ఆరోపణ వచ్చిందనుకో దానిపైన పది వీడియోలు చేస్తాడు. ఒకటి రెండు కాదు పది పది వీడియోలు చేసేసి ఇంకేమీ లేదు చంద్రబాబు నాయుడు గారు దోచేశారనో లేదంటే వైసీపీ నాయకు తెలుగుదేశం నాయకులు దోచేశారనో గంటకో ఎన్నో పదిహేనో పదో వీడియోలు వదులుతాడు. అందులో ఒక మూడు వీడియోలు ఉంటాయి దానిపైన. మాట్లాడు ఒకసారి, ఏమైపోదు, కొట్టాడు చంపాడు, దొంగ దోచేసాడు కాబట్టి చెప్పు, ఫర్నిచర్ దొంగతనం చేయడం ఏంటి, అసలు సిగ్గు అనిపించట్లేదా? ముఖ్యమంత్రి సచివాలయంలో పరిపాలన చేయాలి కానీ సచివాలయం సెటప్నే కొంపలో వేసుకోవడం ఏంటి, అధికారులందరినీ కూడా అక్కడే కూర్చోబెట్టడం ఏంటి అని ఒకసారి మాట్లాడితే అయిపోద్ది కదా. మాట్లాడడం భయం. మళ్ళీ ప్యాకేజీ కుదిరినట్టుంది, నిన్నటి నుంచి స్వరం మార్చేసాడు. అప్పుడే మనోడికి ప్యాకేజీ కుదిరినప్పుడల్లా స్వరం మార్చేస్తూ ఉంటాడు. డబ్బులు రాలేదనుకో పెద్ద పెద్ద పాఠాలు చెప్తాడు, కానీ డబ్బులు రాగానే స్వరం మార్చేస్తాడు. స్వరం మార్చేసి అంతకాదు ఎంత తొక్కా తోలు తోటకూర అని చెప్పి చెప్పుకొస్తాడు. ఒక వీడియో లేదు. నిన్న జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ దొంగతనం చేసాడని సోషల్ మీడియాలోను మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని మొఖానికి ఆంటీ చుమ్మేస్తున్నా సరే ఒక్క వీడియో అన్నా చేస్తాడేమో అని చెక్ చేసా, చెక్ చేయలే చేయలే అసలు వీడియో చేయలే. ఈ పనికి మళ్ళీ జర్నలిజం తగలట్టా, నువ్వు ఒక జర్నలిస్టు మళ్ళీ మాకు, నువ్వు ఒక జర్నలిస్ట్, ఇంకా జర్నలిస్ట్ అనే చెప్పుకోవాలి. ఇంకా యా జగన్మోహన్ రెడ్డి మీద అవినీతి ఆరోపణలకు సంబంధించి ఒక్క వీడియో మాట్లాడు ఇక్కడి నుంచి మాట్లాడటం. నిన్న కూడా అంతే, నిన్న కూడా యాజ్ టీజ్గా ఈనాడు ఏ ఆంధ్రజ్యోతి పైన ఏడిపే, అది ఆ ఏడుపు రోజు ఉండేలాగా ఉంటుంది. అది దీని గురించి మాట్లాడితే కాదా? అన్ని పనికి మాల మాటలు, పనికి మాల చేష్టలు. నీకు అసలు సిగ్గు శరం లేదు, అసలు కొంచెం కూడా నీకు సిగ్గు శరం లేదు సాయి. నిజంగా నీకు సిగ్గు శరం ఉండి నిజంగా నువ్వు జర్నలిస్ట్ అయి ఉంటే కనుక వీడియోలు వచ్చినాయి, ఫోటోలు వచ్చినాయి, గతంలో ఎలా మీటింగ్లు పెట్టుకున్నాడు, ఇప్పుడు ఎలా మీటింగ్లు పెడుతున్నాడు, అదే ప్లేస్లో అదంతా ప్రభుత్వ సొమ్ముతో పెట్టుకున్న ఫర్నిచర్ అదంతా కూడా ఒక వీడియో చేసింటే బ్రహ్మాండంగా ఉండేది కదా.
మాట్లాడితే కాదా? మళ్ళీ అలాంటి ప్రజలకు తెలియకూడదు, మళ్ళీ దొంగ అని చెప్పేసి అని అందరికీ తెలిసిపోద్ది కదా. జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ దొంగ అని అందరికీ తెలిసిపోద్ది కదా. అలాంటి చేయడు, అలాంటి చేస్తే మళ్ళీ కొట్టేస్తారని భయం. చెప్పాలి క్లియర్గా. గతంలో ప్రచారం చేశారు కదా కొడేలు గారి విషయంలో, గతంలో ఎంతకన్నా ఎక్కువ చేశారు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు ఈ మేధావులు మేధావులు? ఇంకా మా దగ్గర ఇంకా చాలామంది ఉన్నారు. మా కే నాగేశ్వర్ కానీ, ఆ తెలకపల్లి రవి కానీ, ఆ తర్వాత లెక్కేస్తే మా ఉండవల్లి అరుణ్ కుమారు, వీళ్ళందరూ వచ్చి ఇలాంటి సమయంలో మాట్లాడనమాట. తప్పును తప్పుగా చెప్పాలి, ఒప్పును ఒప్పుగా చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి తప్పయ్యా, అలా పెట్టుకోకూడదు, ప్రజల సొమ్ముతో నీ ఇంట్లో పెట్టుకోవడం ఏంటి, నీ ఇంట్లో సెట్ వేసేసుకోవడం ఏంటి, ఈ సెట్ వేసుకోవడం ఏంటి, గోల కాకపోతే పండగ జరిగితే గుళ్ళు సెట్టింగ్ వేసేస్తావు, గుడి సెట్టింగు, బడి సెట్టింగు, సచివాలయం సెట్టింగ్, ఆఖరికి మేము ఎక్స్పెక్ట్ చేయలే అది. ఈ ఐదేళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఏమీ చేయలేదు. తాడేపల్లి కొంపలో పెద్ద పెద్ద కంచెలు వేసాడు, ఇనప కంచెలు, ఒక పాతిక అడుగులు ముప్పై అడుగులు ఉండేలాగా, ఎవడో రాకుండా లోపలికి. సచివాలయం సెట్ వేసేసాడు. అదే సచివాలయం సెట్, అందులో ఆ సెట్లో కూర్చొని నేను సచివాలయంలో ఉన్నాను, సచివాలయంలో మీటింగు, మంత్రులతో మీటింగు, ఎమ్మెల్యేతో మీటింగు అని కలరింగ్ ఇచ్చారు. అంతకుమించి ఏమీ లేదు. పైగా మళ్ళీ మా పేటీఎం కూడా మళ్ళీ దాన్ని కూడా కవర్ చేసేయడమే. తప్పే ఉంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కదా, ఎక్కడికి వెళ్తే అక్కడ పెట్టేసుకుంటాడు, చెప్పు తెగిపోయేలా కొట్టేస్తారు. అలాంటి మాటలు మాట్లాడితే ఎక్కడన్నా పెట్టుకోవచ్చు, ఫర్నిచర్దే ఉంది, తిరిగి ఇచ్చేస్తారు కదా, జగన్మోహన్ రెడ్డి డబ్బులు కొరువా, ఎంత అయిందో చెప్పండి పడేస్తాం, ఇలాంటి మాటలు మాట్లాడితే చెప్పులు ఇరిగిపోయేలా కొడతారు. ప్రభుత్వ సొమ్ముతో తన ఇంటికి ఈ కమోడ్లు కానీ, కిటికీలు కానీ, బాత్రూమ్లు కానీ ప్రభుత్వ సొమ్ముతో వాడడమే తప్పు, ప్రభుత్వ సొమ్ము ఖర్చు పెట్టడమే తప్పు అనుకుంటే, పైగా ఫర్నిచర్ దొబ్బేసింది కాకుండా మళ్ళీ ఇలా కవరింగ్లు ఒకటి డబ్బులు ఇచ్చేస్తాడంట, తిరిగి ఇచ్చేస్తాడంట, లేఖలు రాశాడంట. ఆ ఫ ఆ ఫర్నిచర్ తిరిగి ఇచ్చేసినా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం, అందులో నో డౌట్. అది గతంలో మీరు చెప్పింది అంబటి రాంబాబు చెప్పాడు కదా కోడెల గారిని ఉద్దేశించి, ఇప్పుడు అంతే. మిమ్మల్ని వదులుతారు అనుకుంటున్నావా? అది ఒకటే కాదులే, ఈ ఫర్నిచర్ ఏదైతే ఉందో లేదా దీని గురించే కాదు, లిక్కర్ స్కామ్ వచ్చింది త్వరలోనే, రే రేపు అసెంబ్లీలో తెలుసుద్ది మీరు ఏ ఏ శాఖల్లో ఎంతెంత అవినీతి చేశారు, ఏ ఏ కార్పొరేషన్ ద్వారాగా ఎంత డబ్బులు అప్పు తెచ్చారు, ఎంత తినేశారు, అన్నీ ఒక నాలుగు రోజులు ఉపయోగపడితే, నాలుగు రోజులు కూడా అవసరం లేదు, పంతొమ్మిదో తారీఖు కానీ స్టార్ట్ అయిపోతాయి. రేపు పంతొమ్మిదో తారీఖు కానించి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతాయి. ఆ రోజున మీ బోకు జీవితం అంతా బయటపడిపోద్ది, మామూలుగా ఉండదు అప్పుడు. కాబట్టి ఆయన ఎలా గురించి అనవసరం మనకి, మనకు మెయిన్ కావాల్సింది జర్నలిస్ట్ సాయి.
మాటల్లో మాటల్లో మాటలో పడి పేటీఎం గురుల దాకా వెళ్ళాం మనం. సాయన మళ్ళీ చెప్తున్నాను నీకు, ఒక వీడియో చేయి, నీట్గా ఉంటుంది. నా అది కూడా మీ ఇష్టమేనా, మీరు చెప్తే నేను చేయాలని చెప్పేసి అని పనికి మళ్ళీ సొల్లు డైలాగులు కొట్ట మాకు. గతంలో మనం మాట్లాడాం, చిన్నది వచ్చినా పెద్ద వచ్చినా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చాం మనం. తప్పును తప్పుగా చెప్పు. నేను అన్నాగా ఓ డైలాగు, మంచిని మంచి చెడుని చెడు చెప్పే ప్రయత్నం నేను ఎప్పుడూ చేస్తాను, నేను ఎప్పుడూ అలాగే ఉంటాను అన్నావు కదా. ఇది చెడు, అది తప్పు. ప్రజల సొమ్ము తినేసాడు జగన్మోహన్ రెడ్డి. సచివాలయంలో ఉండాల్సిన ఫర్నిచర్ మొత్తం దొబ్బేసి తను కొంపలో పెట్టుకున్నాడు. దాని గురించి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది, నీ పైన ఉన్న గౌరవం ఇంకాస్త పెరుగుద్ది. మేము ఎప్పుడు కూడా నిన్ను అందరిలాగా చూడలా, ఏది మా కేఎస్ ప్రసాద్ అనో లేదంటే మా కే నాగేశ్వరరావు అలా చూడలా, ఎంతో కొంత గౌరవం ఇచ్చే మాట్లాడాం. అది నువ్వు కొద్దిగా కాపాడుకో, జర్నలిస్టు కదా అనుకుంటున్నా కాపాడుకుంటామని. లేదు అవన్నీ మనకు పట్టవలే, ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి దొంగ అంటే బాధపడతాడు, నాకు ఇప్పుడు దాకా నిన్నమాట దాకా పేమెంట్ ఇచ్చాడు, మళ్ళీ పేమెంట్ ఇస్తాను అంటున్నాడు, మనం అలా మాట్లాడితే పేమెంట్ రావు మనకి అనుకుంటే కనుక నీ ఇష్టం, మాట్లాడు మాకు. నువ్వు దానిపైన వీడియో చేయకపోతే ఖచ్చితంగా నువ్వు పేమెంట్కి మళ్ళీ నీకు పేమెంట్ అందినట్లు లెక్క. ఖచ్చితంగా చెయ్యి. ఫర్నిచర్ దొంగ అని చెప్పిన రైట్లు పెట్టి చెయ్యి. చేసి నీ విశ్లేషణ ఏంటి, నువ్వు ఏ విధంగా చెప్పాలనుకున్నావు చెప్పు. అంటే మేధావులు కదా, జర్నలిస్టులు కదా, చెప్పాలి కదమ్మా. చెప్తేనే బ్రహ్మాండం ఉంటుంది, ప్రజలకు కూడా తెలుసుద్ది, ఓహో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇలా దోచేసాడంట్రా, దొంగ దొబ్బేసాడంట్రా. ఉన్నదే కదా, లేనిదేం చెప్పమంటలా, ఉన్నది చెప్పు. అది మానేసి పనికిమాల విశ్లేషణ అంతా చేయి మాక. వంద వీడియోలు ఎందుకు వదిలేస్తావు మాకు అర్థం కాదు. సరే వదులుకుంటే వదులుకున్న వాళ్ళు, కానీ దీని గురించి మాట్లాడు. దీని గురించి మాట్లాడకపోతే నువ్వు నిజంగా డబ్బులు కమ్ముకుపోయినట్టే.